Hi అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా గుడివాడ టౌన్ నుంచి నానిగారు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా గుడివాడ టౌన్ నుంచి నానిగారు అయితే పంపించారు. ఈయన్ని సీతువాల నాని అని కూడా పిలుస్తారండి. అలాగే ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక 3 పట్టాపుంజులు అయితే అమ్మకానికి పెట్టారండి. మొత్తం ఈ 3 పట్టాపుంజులు మీకు వీడియోలో చూసేటువంటి ఈ 3 పిల్లలు కూడా పట్టాపుంజులు అండి. ఇవైతే మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పట్టాపుంజులు చెప్తున్నారు. ఇక ఈ పుంజుల యొక్క రంగుల విషయం తీసుకుంటే కనుక ఒకటేమో రసంగి, ఒకటేమో ఎర్ర బ్రాసు, ఇంకొకటేమో గేరువా అని చెప్తున్నారండి. ఎర్ర బ్రాసు, గేరువా, రసంగా ఈ 3 పటాపుంజుల యొక్క రంగులు చెప్తున్నారండి. ఇకపోతే ఈ పటాపుంజుల యొక్క వివరాలకు వెళ్తే కనుక, అంటే నేను యావరేజ్ చెప్తానండి. ఈ 3 పిల్లల యొక్క పటాపుంజుల యొక్క యావరేజ్ చెప్తాను. ఎత్తు వచ్చేసరికి 22.5 నుంచి 23 దాకా ఉంటాయని చెప్తున్నారండి. 22.5 to 23గా వీటి యొక్క హైట్ ఉంటాయని చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసరికి 3 నుంచి 3.5 కేజీలుగా ఉంటాయని చెప్తున్నారండి. 3 to 3.5 kgs బిలోగా వీటి యొక్క వెయిట్లు ఉంటాయని చెప్తున్నారు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక ఈ పుంజుల యొక్క వయసు 10 నెలల వయసుగా చెప్తున్నారండి. 10 మంత్స్గా వీటి యొక్క ఏజ్ చెప్తున్నారు. ఈ పటాపుంజుల యొక్క ధర విషయం తీసుకుంటే ఒక్కొక్కటి 7,000 రూపాయలు చెప్తున్నారండి. 7,000 రూపీస్గా ఈచ్ వన్ కాస్ట్ చెప్తున్నారు. ఇకపోతే 3 కలిపి తీసుకుంటే, అంటే ఎవరన్నా ఒక్కళ్ళే కనుక 3 కలిపి తీసుకుంటే 6,000 రూపాయలు చొప్పున 18,000 రూపాయలకి ఇస్తామని చెప్తున్నారండి. 3 కలిపి తీసుకుంటే 18,000 రూపాయలండి. ఒక్కొక్కటి అయితే మాత్రం 7,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ఒకవేళ 3 కలిపి తీసుకుంటే కనుక ఎవరన్నా 18,000 రూపాయలు అంటే ఒకటి 6,000 పడుతుంది ఫ్రెండ్స్. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం అదనంగా ఉంటాయండి. ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. అలాగే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ గుడివాడ టౌన్ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, కృష్ణా జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరక క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంతేకాకుండా ఒకవేళ 3 ఉన్నాయి కాబట్టి, అంటే 3 ఉన్నాయి కాబట్టి 3 నచ్చితే కనుక నేరుగా వెళ్ళి చూసి తీసుకోండి. ఎందుకంటే మనం ట్రాన్స్పోర్టేషన్ కూడా ఈ వానాకాలంలో కొద్దిగా ఇబ్బందిగా ఉందని చెప్తున్నారండి. ఒకవేళ మనం ఆ పుంజులు నచ్చి ఒకళ్ళే కానీ తీసుకుందామని వెళ్తే కనుక ధర కుదిరితే మనం సేఫ్టీగా మనతో పాటు ఇంటికి తెచ్చుకోవచ్చు అండి. కొనుక్కొని మనతో పాటు ఇంటికి తెచ్చుకోవచ్చు. కాబట్టి నేరుగా వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకొని ప్రయత్నించండి. నేనైతే నాని గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజులు తీసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.